పెద్దలు చాలా విషయాలు చెప్పారు. వాస్తవంగా ఏదైతుందో మొన్నటి ఎన్నికల్లో మన దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సోదరుడు వినయ్ రెడ్డి గారు పోటీ చేసిందమ్మా. పాపం ఆయన కూడా ఏదైతుందో అదృష్టం కలిసి రాలేదు. ఏదైతుందో ఆ కారు గుర్తుని ఓడగొట్టాలని చెప్పని, ఓటు ఎక్కడ అటు ఇటు అవుతుందని చెప్పని ఆ రాకేష్ రెడ్డి పువ్వు గుర్తుని గెలిపించింది. సరే గెలిచే గెలిచిండమ్మా. ఇలా ఓటు జరిగిపోయి ఐదు నెలలు కడుతుంది. ఈ ఐదు నెలల అప్పుడో ఇప్పుడో మన ఆలూరుకి ఎవరు వస్తుండమ్మా? వినయ్ రెడ్డి వస్తుండా లేకుంటే రాకేష్ రెడ్డి వస్తుండా? వినయ్ రెడ్డి వస్తుండు, కాంగ్రెస్ పార్టీ వస్తుంది. ఇలా ఎవరికి ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉండి పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అమ్మా అని చెప్పంటారు. దేవుని దయ వల్ల రాష్ట్రంలో అదృష్టం కొద్ది కాంగ్రెస్ పార్టీ వచ్చిందమ్మా. ఇలా మహిళలు ఆడబిడ్డలకి ఏదైతుందో ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు మనం కల్పించే సౌకర్యాలు అన్ని కూడా ఉచిత రవాణా సౌకర్యం బస్సులో పోతే కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉన్నది. నువ్వు బయట ఎక్కడ లేదు. మీరు అనుకుంటుండొచ్చు ఆడోళ్ళకి అందరి బస్ ఫ్రీ అని చెప్పని. ఆడోళ్ళకి బస్ ఫ్రీ కరెక్టే, ఎక్కడ? తెలంగాణ రాష్ట్రంలో. మన పొరుగు రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం పోతాం అనుకో, నీ ఫ్రీ లేదు. మహారాష్ట్ర పోతాం ఫ్రీ లేదు. ఏ పువ్వు గుర్తులు వస్తాడు. భాజపా పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా మహిళలను గౌరవించే విధంగా ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం ఉందని అడగండి అమ్మా. మహిళలను గౌరవించే విధంగా ఉచిత రవాణా సౌకర్యం కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందని చెప్పి అంటున్నాను. ఇది కొనసాగించబడాలని చెప్పానంటే రేపు కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. మంచి పని చేసినోనికి మనం మద్దతు తెలపాలి. అట్లాగే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ తల్లి ఇలా ఏదైతుందో మన ఆలూరులా పదకొండు వందల కుటుంబాలకు ఉచిత విద్యుత్ వస్తుందమ్మా. ఇంకొక ఐదారు వందల మందికి రావాలి. లెక్క ప్రకారంగా ఆలూరులో పదిహేడు వందల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల విద్యుత్ కాలుస్తున్నారు. పదకొండు వందల మందికి వస్తుంది, ఇంకా ఆరు వందల మందికి రావాలి తల్లి. అలా రాకపోవడానికి కారణం ఏదైతుందో రేషన్ కార్డు ఈ బిల్లు జత చేయాలి. ఏదైనా సమస్యతో రాలేదనుకో ఉదాహరణకు వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు బిల్ మాఫీ చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరు తల్లి? స్థానికంగా ఎవరు? వినయ్ రెడ్డి. నేనేమంటున్నా, స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి బాధ్యులు ఎవరు?
వినయ్ రెడ్డి అని చెప్పి అంటున్నాను. నిజమా అబద్ధమా? దోసో యూనిట్ లోపు రెండు వందల యూనిట్ల లోపు ఎవరి కరెంట్ బిల్లు వచ్చినా కానీ తప్పిపోయి వాళ్ళు జీరో బిల్ రాకుంటే మీరు బిల్లు కట్టకండి. ఆ బిల్లు మాఫీ చేపించే బాధ్యత నాది, కాంగ్రెస్ పార్టీ స్థానికంగా వినయ్ రెడ్డి అని చెప్పని నేను సభాముఖం మనం చేస్తానని చెప్పాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏ ఇంటికి పోయినా కానీ ఎవరికైనా రెండు వందల యూనిట్ల బిల్లు వచ్చి జీరో బిల్లింగ్ రాక అట్లే ఉంటే వాళ్ళు చెప్పండి, మీరు బిల్లు కట్టద్దు, ఆ వివరాలు సేకరించండి, మీరు వినయ్ రెడ్డి గారికి వివరాలు ఇవ్వండి, వాటిని మాఫీ చేయించే బాధ్యత నెల రోజుల లోపల నెల రోజుల లోపల మాఫీ చేపిస్తామని చెప్పి అంటున్నా. అట్లా ఇంకో విషయం కూడా చెప్తున్నావా, కొంతమంది రేషన్ కార్డు లేవు. ఇవాళ బిల్లు మాఫీ కావాలంటే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు కొంతమంది లేదు. ఎందుకు లేదు? పది సంవత్సరాలకి వెళ్ళి రాష్ట్రంలో తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఒక్కడి రేషన్ కార్డు ఇవ్వలేదమ్మా. నిజమాబద్ధం తల్లి? రేషన్ కార్డు లేని వాళ్ళకందరికీ కూడా రాబోయే రెండు మాసాల కాలం లోపల ఏ రెండు మాసాల కాలం లోపల మీకు అందరు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ స్థానికంగా వినయ్ రెడ్డి అని చెప్పాడు. నేను సోదర కాంగ్రెస్ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నా, ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మీరు ఏ ఇంటికి పోయినా కానీ ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ కార్యక్రమాల లబ్ధి వారికి లభించకున్నట్టయితే అర్హతకు అనుగుణంగా వివరాలు సేకరించండి. రేషన్ కార్డు లేని వాళ్ళ వివరాలు కూడా సేకరించండి అని చెప్పి అంటున్నాను. ఇవాళ ఉదాహరణకి ఇల్లు లేని వాళ్ళు ఉంటారమ్మా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు మంజూరు చేయాలా చేయొద్దా? వాళ్ళకి ఇల్లు మంజూరు చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తల్లి. నేను కూడా పది సంవత్సరాల క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంగా ఉండగా ఇల్లు మంజూరు ఇచ్చింది. పదేళ్ళైనావా ఈ పదేళ్ళల్లా ఒక ఇల్లు మంజూరు ఇయ్యలేదు. దేవుని దేవల్ల వినయ్ రెడ్డి ఓడుతూ ఓడిండు కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నువ్వు బాధపడకు, నవై నువ్వు ఓడిపోయానని బాధపడకు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని చెప్పి అంటున్నా. మీకు ఇల్లు లేని వాళ్ళకి అందరికీ కూడా గుర్తించి వాళ్ళకందరికీ రెండు మాసాల లోపల ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సోదరుడు వినయ్ రెడ్డి అని చెప్పి మనం చేస్తామని చెప్పాడు. మనం వినయ్ రెడ్డిని బలోపేతం చేయాలి. జన వినయ్ రెడ్డి మళ్ళీ పోటీ చేస్తలేడు, కానీ పెద్ద మనిషి నన్ను పట్టుకొచ్చిందమ్మా. నాకున్న అనుభవంతో ఏదైతుందో పార్లమెంటుకు అందరు కలిసి జీవన్ రెడ్డి అయితే అనుభవజ్ఞుడు, ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఆయన మళ్ళీసారి పార్లమెంటుకు అవకాశం ఇస్తే మన ప్రాంతానికి చేసే సేవలు చేస్తాడు అనే భావనతోనే నన్ను తెర మీద పట్టుకొచ్చారు. మీరందరూ కూడా రేపు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు వేయబోయే ప్రతి ఓటు స్థానికంగా మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో గెలవలేకున్నా కానీ మీకు అందుబాటులో ఎవరైతే సేవ చేస్తుండ్రో వినయ్ రెడ్డికి వేసినట్టు భావించాలని చెప్పి మనం చేస్తాం తల్లి అని చెప్పి. ఇంకో విషయం చెప్తున్నావా, మనం చేను చెక్క పని పోతామమ్మా, కాపుదాన పోతాం. ఉపాధి పని ఉన్నది గుట్ట పని. గుట్ట పని ఎవరు పుట్టించిండ్రు? కాంగ్రెస్ పార్టీ పుట్టించింది, సోనియమ్మ తల్లి పుట్టించింది. యా పని ఏదైతుందో మనకు గిట్టుబాటు కావటం లేదు, కొలతలు ఎక్కువ పెడుతున్నారు, కొలతలకు అనుగుణంగా మన కూలి వస్తలేదు. మూడు వందల రూపాయలు పేరు చెప్పినా కానీ మనకు వచ్చేది నూరు నూట యాభై రూపాయల కంటే ఎక్కువ వస్తలేదు. రేపు దేవుని దేవాల కాంగ్రెస్ పార్టీ గెలవడంతో ఉపాధి హామీ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు కూలిప్పించే బాధ్యత నాలుగు వందల తల్లి అంటుంది. ఇది కాంగ్రెస్ పార్టీ అమ్మా అని చెప్పంటుంది. దయచేసి దాంతో పాటుగా మా బీడీ కార్మికులు అంటున్నారమ్మా, బీడీలు చేస్తారు కదమ్మా, మీరు చేస్తారా చేయరా? మా దగ్గర చేస్తారమ్మా, మా దగ్గర చేస్తారు తల్లి. నీడ పట్టులు ఉండేటోళ్ళు ఏదైతుందో చేను పని చెలక పని పోనోళ్ళు నీడ పట్టులు బీడీలు చేస్తారు. వాళ్ళ పెన్షన్ రావాలన్నా రావద్దమ్మా? ఇలా పోయిన సర్కార్ ఏం చేసింది, పెన్షన్ ఇస్తున్నా అని చెప్పి చెప్పినా కానీ ఈ కట్టా పెట్టి తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరు ప్రావిడెంట్ ఫండ్ చెల్లించినా వాళ్ళ పెన్షన్ లేదని. కానీ కాంగ్రెస్ అట్లా కాదు, బీడీలు చేసే ఆయన కానీ తల్లి మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పని మనం చేస్తామని చెప్పంటున్నాను. వినయ్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాను, మన ఆలోచన విధానం కట్ ఆఫ్ లేదు, ఏ ఆంక్ష లేదు. బీడీలు చేసే ఆడబిడ్డ ఎవరైనా కానీ ఆ ఆడబిడ్డకు అండగా ఉండడం ఏదైతుందో మన ప్రభుత్వ బాధ్యత. అందరికీ పెన్షన్లు ఇప్పిస్తాను తల్లి చెప్పంటూ నేను. ఇలా కొత్త పొలాలు బీడీలు చేస్తున్నారు, మరి వాళ్ళ పెన్షన్ రావాలి కదా తల్లి, ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. ఇవాళ స్థానికంగా బతుకు తెరువు లేక కొద్దిమంది మా నిరుద్యోగ యువత దేశం పోతారమ్మా. దేశం అంటే కదా మస్కట్ దుబాయ్, ఎందుకు పోతారమ్మా? బతుకు తెరువు కోసం పోతారు, అంతే కదమ్మా. లేక సత్యం చెప్పిన తల్లి, లేక లేక నా అన్న మధుయాష్కి గారు వచ్చిండు, నా తర్వాత వారు మాట్లాడతారు. ఒక్క విషయం తల్లి, ఇవాళ ఏదైతుందో కట్టుకున్న భార్యను కన్న పిల్లలు వదిలి దేశంగా దేశం పోతారంటే అటువంటి కుటుంబాలు ఆదుకోవాలి, ఆదుకోవద్దమ్మా. పదేళ్ళు గడిచింది తల్లి, పువ్వు గుర్తోడు ఏదైతుందో పదేళ్లే రాజ్యం చేయబట్టి ఆయన అరవింద్ కూడా ఐదేళ్లే గెలిచి ఒక్కనాడన్నా దేశంగా దేశం పోయి ఆ రకాల మనకు గురైతే ఆ కుటుంబాన్ని ఆదుకున్నారమ్మా. నేను చెప్తున్నావా, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. మా గల్ఫ్ కార్మికులు అకాల మరణ గురి కావడమే కాదు, ఆ కుటుంబాల పిల్లలు చదువుకోవడానికి గురుకుల ఆశ్రమ పాఠశాలలో విద్యా బోధన సదుపాయం అని చెప్పంటున్నా. వాళ్ళకు ఉచిత వైద్య సదుపాయం అని చెప్పంటున్నా. వాళ్ళకి ఇల్లు లేకుంటే ఇల్లు మంజూరు అని చెప్పంటున్నా నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ రైతాంగంతో పాటుగా రైతు కూలీలు, బీడీ కార్మికుల ఆడబిడ్డలు, గల్ఫ్ కార్మికులు అందరికి అండగా నిలబడబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. వీళ్ళ పసుపు తల్లి, మనం ఎందుకంటే చిన్నప్పుడు అబ్బా పదేళ్ళ పొలగానప్పుడు క్వింటల్ పసుపు అమ్మితే తులం బంగారం అవుతుండేనబ్బా. ఈ పెద్ద మనిషికి ఎరక, మీ పొలానికి ఎరకలేదు. ఇవాళ ఎంత ఉందబ్బా? తులం బంగారం డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉన్నది. పసుపు ఎంత ఉందబ్బా? పదిహేను వేలు ఉందబ్బా. నిజమా తల్లి? ఇలా పువ్వు గుర్తోడు ఇక్కడ తొలసారి కవిత ఏం చెప్పిండ్రు? నే పసుపు పొడి తెస్తా, నే పసుపు పొడి తెస్తా అన్నరా తల్లి. ఏమైందమ్మా? పదేళ్ళు అయింది, వచ్చిందా పసుపు బోర్డు? నేను చెప్తున్నా, రేపు దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్నది. ఇదే మన నిజామాబాద్, ఇదే మన నిజామాబాద్ ఆర్మూర్ గడ్డ మీద నేను చెప్తున్నా, ఈనాడు వేదిక ఆలూరు వేదిక చెప్తున్నా నేను. పసుపు బోర్డు ఎక్కడో కాదు, ఇదే నందిపేట ఆలూరు గడ్డ మీద ఏదైతున్నదో పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పి సభాముఖం మనం చేస్తుంది. ఇలా చక్కెర కర్మాగారం వారికి ప్రత్యామ్నాయంగా చెరుకు పంట రాబోయే ఏడాది నర్థం లోపల వీళ్ళు గానుగా ఏదైతుందో ఆడిచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తల్లి చెప్పండి. రైతుకు అండగా నిలబడబోయేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. మా రైతు సోదరులు ఉన్నారా? ఎందుకంటే ఆలూరు ఎక్కడుండేనో నిజాం సాగర్ ప్రాజెక్ట్ కింద ఉండే. నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఏదైతుందో ఇది టేలెంట్ కాలువ చివరి ప్రాంతం నీళ్లు రాకుంటే పెద్ద ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఏదైతుందో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా వీళ్ళు Pochampally project, Sriram Sagar project lift పెట్టి మన గుప్తా ఇవాళ నీళ్ళు వస్తూనే వస్తలేదే. ఈ గుప్తా లిఫ్ట్ ఎక్కడికి వచ్చిందో? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. కరెంట్ బిల్లు కడుతున్నావు నువ్వు? లేదు. మరి కరెంట్ బిల్లు మాఫీ ఎవరు చేసిందో? కాంగ్రెస్ పార్టీ. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కాలువ నీళ్లు రానటువంటి ఒక రైతు, బావులపై ఆధారపడిన రైతుకు ఏదైతుందో విద్యుత్ భారం కాకూడదనే భావనతో ఏదైతుందో కరెంటు బిల్లు మాఫీ చేసి ఉచిత విద్యుత్ సౌకర్యం అందింపజేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా.
నేను అడగదలుచుకున్నా, ఇవన్నీ మేనగారు పువ్వు గుర్తొస్తాడు అడుగు అని. జీవన్ రెడ్డి ఏదైతుందో అటు ఓటయ్యో నాకు ఎరికే, ఆడ ఏమన్నా అయ్యో నువ్వు కానీ ప్రచారానికి అత్తడు అత్తడు అత్తే అడగాలి. జీవన్ రెడ్డి వచ్చిండు, ఇలా గుప్తా నీళ్లు తెచ్చినా అని చెప్పిండు కాంగ్రెస్ పార్టీ. ఇలా భావన మీద ఆధారపడిన రైతు కరెంటు మాఫీ చేసినా అని చెప్పిండు. నిజమా అబద్ధమా? మరి ఇదే భాజపా దేశంలో ఇరవై రాష్ట్రాల్లో అధికారంలో ఉందబ్బా. వాళ్ళు ఎక్కడ రైతుకు కరెంటు మాఫీ చేస్తున్నారో అడుగుతాను. దేశంలో భాజపా అంటే పువ్వు గుర్తోడు రాజ్యం చేస్తుండో కరెంటు బిల్లు రైతు మాఫీ చేస్తే ఆ నోటు అడుగు అని చెప్పి, లేకుంటే ఓటు అడిగే హక్కు లేదు అని చెప్పండి. రైతుల రుణమాఫీ అంటున్నా నేను. ఎందుకంటే రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో పదిహేనేళ్ల కింద యావత్ భారతదేశంలో తల్లి రైతాంగాన్ని లక్ష రూపాయలు ఏకమొత్తంగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ అంటూ నిజమాబద్ధమై నేను అడుగుతున్నా. నేను భాజపా పాలిత రాష్ట్రాలు ఎక్కడ రైతాంగం అప్పు మాఫీ చేసినాదే? నేను మళ్ళీ చెప్తున్నా, నేను రేపు పంద్ర ఆగస్టు నాటికి మనం కట్టే అప్పు చెల్లించే అప్పు ఏదైతుందో మనం చెల్లించే అవసరం లేకుండా ఈ మొత్తం అప్పంతా ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది. ప్రభుత్వం బ్యాంకు పూచీకత్తుగా ఉంటుంది. అప్పు మాఫీ చేసి మళ్ళీ మన కొత్త అప్పు ఇప్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి. కాంగ్రెస్ పార్టీ తల్లి. నేను రైతుకు ఇన్ని సహకారాలు చెప్తున్నావా? నేనంటే కాంగ్రెస్ పార్టీ ఏం చేయనోడు పోయినసారే పొరపాటు అయింది, మళ్ళా పొరపాటు చేద్దామమ్మా. అప్పుడు ఆడెవడో జీవన్ ఏంటంటే వాడు నా పేరే పెట్టుకుని చెట్ట కట్టుకుంటూ వారి నాకు పెద్ద పరేషాన్ మోపోయింది. లేదా నేను ఏడవైనా వాడు జీవన్ ఏంటంటే చూస్తూ ఇడగుర్రా కొత్తగా కనబడుతూ అరే నాది కాదురా నేను చేతాల జీవన్ నిన్న చేతి గుర్తు అని చెప్తుండే. ఆయన ఆ జీవన్ ఏముండేనవ్వా కారు గుర్తుండాడు. ఆ కారు పోయింది, కారు కారం ఏంది అది దాని పని వచ్చిన రమ్మనరా అడిగా. ఆ కారు గుర్తోడు మన రమ్మనరా అడిగా. మీ దయతో నేను ఎంపీ గెలిపిస్తే మళ్ళా చెట్టుని నేనే తల్లి అని చెప్పి అంటుండే. చెయ్యి గుర్తంటే బుక్కడు బువ్వ పెట్టే చెయ్యి తల్లి, చెయ్యి అంటే ఏందమ్మా బుక్కడు బువ్వ పెట్టే చెయ్యి తల్లి అని చెప్పి అంటున్నా. మీ దయతో నన్ను ఎంపీ గెలిపియండి మా సోదరుడు వినయ్ రెడ్డి అని చెప్పి అంటున్నాను. పాపం ఆయన ఏదైతుందో ఎమ్మెల్యే గెలుపులో గోసగోస ఆయన పొలాలు చదివించుకోవడానికి పెన్నాన్ని ఏదైతుందో పట్టణంలో పెట్టినాడు. ఈయన ఏదైతుందో పెన్నాం లేకుండా పొలాలు లేకుండా ఊర్లో పట్టుకుని తిరుగుతుంది. అబద్ధమే.
ఎందుకు తిరుగుతుండో? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అప్పచెప్పిన బాధ్యత అని చెప్పంటున్నా. నాకు ఓటు రాకున్నా ఆర్మూర్ నియోజకవర్గం నా కన్న తల్లి లాంటిది, నా కన్న పిల్లల్ని నేను చదువుకోవాలి, వీళ్ళని కాపాడాలి, ప్రభుత్వ కార్యక్రమం అమలు చేయాలి భావన తపనతో ఏదైతుందో సోదరుడు వినయ్ పనిచేస్తున్నాం అని చెప్పారు. ఆయనకి నాకు అండ ఉండాలి, నాకు అండ ఉండాలి, నా అనుభవం ఏదైతుందో ఆయన తోడైతే అని చెప్పంటున్నాను. రేపు ఏదైనా ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా కానీ ఆయనకు అండగా నిలబడబోయేది నేను అని చెప్పి అంటున్నాను. దయచేసి ఇంత పొద్దు మీద మీరు తినొచ్చి లేదు, నాకైతే తిన్నారమ్మా? మీరు మా దగ్గర ఉన్నట్టుండ్రు, మేమంటేనో తిరగ తిరుగుతున్నాం ఓటు కోసం, మీరు కూడా తిరగనే కూర్చున్నారు. ఏమే తల్లి అయిపోయింది. కానీ మన మర్యాసకైనా వచ్చిన పాత పార్లమెంట్ సభ్యుడు, ఎందుకంటే మనకి ఏదైతుందో ఆపదల సంపదల నిలబడ్డాడు. పాపం వాళ్ళ తల్లి మొన్ననే కాలం చేసిందమ్మా. ఆయన కానీ కాంగ్రెస్ పార్టీ కన్న తల్లి లాంటిదని చెప్పిన భావనతోని ఇవాళ మన గెలుపు కోసం పాటుపడాలనే భావనతోని ఆయన ఇక్కడికి వచ్చిండమ్మా. ఆయన ఒక నాలుగు ముచ్చట్లు చెప్తాడు. ఆ నాలుగు ముచ్చట్లు విన్న తర్వాత ఎసరు పెట్టిందా? పోయి ఎసరు పెట్టాలా? ఇప్పుడు ఇంటికాడ లేదా పెట్టడోళ్ళు? పోయి కథ బాగోతా మంచిగానే ఉన్నది వినయ్ రెడ్డి.